Hi friends, welcome to my channel Hariprasad Harivillu. ఆకుకూరలు, లీఫీ వెజిటబుల్స్, దీన్ని తక్కువ అంచనా వేయకూడదండి. ఆకుకూరల వల్ల ప్రయోజనాలు అన్నీ ఇన్ని కావు. ఒక్కొక్కటి ఒక్కొక్క తరహాలో తన యొక్క ప్రయోజనాలు మనకు అందిస్తుంది ప్రకృతిలో. ఈరోజు మనం పొన్నగంటి కూర, ఇది ఒకప్పుడు దీన్ని పోయిన కంటి కూర అనేవారు. అంటే పోయిన కంటి చూపు కూడా వచ్చేదన్నమాట మనకి. అటువంటి పొన్నగంటి కూర చాలామందికి దొరకదంటారు, కానీ మా ఏజెన్సీలో చాలా ఎక్కువగానే దొరుకుతుంది. ఈ పొన్నగంటి కూర ప్రయోజనాలు, పొన్నగంటి కూర మనం కనీసం వీక్లీ వన్స్ అయినా తీసుకోవాలండి. అంటే ఇప్పుడు చూడండి, అంటే మనం తరం మారుతున్న కొలది చాలామంది పిల్లలకు కూడా ఈ కంటి చూపు అనేది తగ్గిపోతుంది. ఎందుకంటే మనం చూస్తున్నాం ఇప్పుడు స్కూల్స్లో చూస్తుంటే even third class, fourth class ఆ స్టేజ్లో పిల్లలు కూడా ఈరోజు కళ్ళద్దాలు పెట్టుకునే పరిస్థితి. ఏదో 50 సంవత్సరాలకు మనకు వచ్చిందంటే చదివారం అర్థం ఉంది, కానీ చిన్న పిల్లలకు కూడా వస్తుందంటే కారణం ఏంటి? లోపం. ఆ లోపం ఎక్కడుంది? మనం తీసుకునే ఆహారంలో ఉంది. ఆహారంలో మనం ముఖ్యంగా ఇటువంటివి కానీ మనం సమ్మిళితం చేసుకుంటే ఇటువంటి వాటిని మనం అరికట్టవచ్చు. అందుకే ముఖ్యంగా ఏంటంటే మా ఛానల్ ద్వారా మీకు ఎక్కువగా ఏంటంటే చాలా రకాల ఆకులు, అలాగే ఔషధ మొక్కలు, తర్వాత మొక్కలు, ఈ విధంగా వీటి గురించి మనం తెలుసుకోవటానికి, వాటి ప్రయోజనం తెలుసుకోవటానికి యాక్చువల్గా ఇది స్టార్ట్ చేయడం జరిగింది. ఒక టెర్రస్ గార్డెనే కాదండి, ఏజెన్సీలో చాలా రకాల మూలికలు ఉన్నాయి, అలాగే చాలా రకాల ఔషధ గుణాలు ఉన్న మొక్కలు ఉన్నాయి. వాటన్నిటినీ కూడా నేను ఈ ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి దయచేసి ఈ వీడియో ఆశాంతం చూడండి, ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేస్తే వాటి ప్రయోజనాలు మనం మిస్ అవుతాం. కొత్త వారికి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. ఏమండి చూసారా పొన్నగంటి కూర క్లోజప్లో చూపిస్తాను చూడండి, ఎంత చక్కగా ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఇది మార్కెట్లో మనకి ఎలా దొరుకుతుందండి? 100% న్యాచురల్. పూర్తి స్థాయిలో మనం దీన్ని ఈ విధంగా మనం పండించుకున్నాం. ఇవేమీ లేదండి, 2 కుండీల్లో వేసుకుంటే చాలు మనకి. వీక్లీ వన్స్ ట్వైస్ కూడా మనం తినొచ్చు. ఇది పప్పులో వేసుకోవచ్చు, పులుసులో వేసుకోవచ్చు, రెసిపీ చేసుకోవచ్చు, దీనిలో చిన్నవడియాలు వేసి మనం వండుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు అండి. ఎలాగోలా మనం శరీరంలోకి మన ఆహారం ఇలా వెళ్ళాలి మనకి. అది దానివల్ల నిజంగా ఎంత బెనిఫిట్స్ అంటే అంత బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది దీని గురించి నేను ఈరోజు చెప్పదలుచుకున్నాను. ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా మీరు వినండి, విని మీరు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఏం లేదండి, చాలా ఈజీగా మనం దీన్ని వేసుకోవచ్చండి. ఏం లేదు, మనం ఎలాగైతే మట్టి మనం చెప్పానో మట్టి కలుపుకోవడం అనేది చూపించాను కదా మీకు, అలా మట్టి కలుపుకుంటూ అలా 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 వేసుకుంటూ వెళ్ళిపోతే ఇలా గుజ్జుగా చాలా చక్కగా అవుతుంది. ఇంకో మరొక 2 కుండీల్లో కూడా ఉందండి మాకు. ఇది నేను మీకు చూపిస్తున్నాను, నేను అది కూడా తర్వాత చూపిస్తాను.
అంటే ఈ పొన్నగంటి కూర మనకు ముఖ్యంగా ఏంటంటే కంటికండి, కంటికి ఎంతో ప్రయోజనం అనమాట. దాన్ని మనం విస్మరించకూడదు. ఎందుకంటే ఖచ్చితంగా మనకి చిన్నపిల్లల స్థాయి నుంచి మరి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా చాలా కంటి జబ్బులు అనేవి వస్తున్నాయి మనకి. చాలామంది హాస్పిటల్స్కి వెళ్తున్నాం, కళ్ళద్దాలు వాడుతున్నాం, తర్వాత రకరకాల వ్యాధులతో బాధపడుతున్నాం. కాబట్టి పొన్నగంటి కూర అనేది మనం ముందు నుంచి వాడుకుంటే ఎటువంటి కంటి జబ్బులు కూడా రావండి. ఇది నేను చెప్పేది కాదు, ఆయుర్వేద వైద్యులు చెప్పారు. కాబట్టి ఈ పొన్నగంటి కూర ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నాం, దాని ప్రయోజనాలు చెప్తాను. ఈ వీడియో ద్వారా అవన్నీ కూడా వినండి, కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఒక్కసారి ముందు హార్వెస్ట్ చేస్తాను, తర్వాత దీని ప్రయోజనాలు చెప్తాను. అలా మాట్లాడుతూ మనం ఈ పొన్నగంటి కూర గురించి మనం మాట్లాడాం. ఫ్రెండ్స్, నేను ఎప్పటికప్పుడు ఆకుకూరల గురించి చెప్తున్నాను. మా మిద్దె తోటలో 7 రకాల ఆకుకూరలు అని చెప్పాను నేను. ఇదిగోండి, ఇక్కడే నాకు 4 కనిపిస్తున్నాయి, ఇక్కడే 4 మీకు కూడా కనిపిస్తున్నాయి చూడండి. ఇది చుక్కకూర, పొన్నగంటి కూర, తోటకూర, ఇంకా పెద్ద ఉన్నాయి తోటకూర మనం వేసాము, వర్షం కొద్దిగా తగ్గాయి. అలాగే బచ్చలి, అక్కడ వామాకు. దీంతో పాటు ఈ పక్కన చూడండి ములగాకు, అక్కడ ములగాకు, ములగాకు. అలాగే గోంగూర. అంటే ఎందుకంటే చెప్తున్నాను, ఇన్ని లేకపోయినా కనీసం ఒక 3 ఆకుకూరలైనా మనం పెంచుకోవచ్చండి. ఇంకోటి, చాలామంది ఫోన్ ద్వారా మెసేజ్ ద్వారా చెప్తున్నారు ఏంటంటే, అపార్ట్మెంట్లో ఉన్నామండి ఎలా పెంచగలం అంటున్నారు. అపార్ట్మెంట్లో ఉన్నా సరే మీరు ఖచ్చితంగా వేసుకుంటే వేసుకోగలరు. ఎందుకంటే చిన్న చిన్న కుండీలో వేసుకోండి చాలు. మీరు వేసిన పప్పులో, మీరు చేస్తున్న పప్పులో కొన్ని రెమ్మలు తీసి వేసేయండి, సరిపోతుంది. ఆ విధంగా మనం డిజైన్ చేసుకోవాలి. ఆ విధంగా మనం చేసుకుంటే డెఫినెట్గా ప్రతి ఆకుకూరని మనం యూజ్ చేసుకోవచ్చు. కొద్దిగా లైటింగ్ వస్తే చాలండి, ఆకుకూరలు వేసిపోతుంది మనకి. కాబట్టి ఆకుకూరలకి ప్రాధాన్యత ఇవ్వాలి మనం ఖచ్చితంగా. అయితే ఈరోజు మాత్రం ముఖ్యంగా పొన్నగంటి కూర గురించి నేను చెప్పదలుచుకున్నాను, చెప్తాను కూడా. అది అందరూ కూడా మీరు తెలుసుకోవాలి, చాలామందికి తెలుసు. నేను కొత్తగా విషయం చెప్పట్లేదు, ఎంతోమంది ఆయుర్వేద వైద్యులు చెప్తున్న విషయాన్ని నేను మరోసారి రిపీట్ చేస్తున్నాను. నేను కూడా స్టడీ చేసి గూగుల్లో చూసి, దానిలో చూసి, దీనిలో చూసి నేను మీకు చెప్పడం జరుగుతుంది, కొత్త విషయం కాదు. మీరు కూడా దీని మీద ఇంకేమైనా నేను మర్చిపోతే మీరు కామెంట్స్ కార్నర్లో చెప్పండి. నేను నెక్స్ట్ టైం ఇంకేదైనా చేసినప్పుడు దాన్ని యాడ్ చేసుకుంటాను. నేనే ఇదేం కాదు, దయచేసి మీరు కూడా తెలియజేయండి. ఎందుకంటే ఒక్కొక్కరిలో ఒక విధమైన ఆలోచనలు ఉంటాయి. అలాగే మీరు కూడా అనుభవజ్ఞులు చాలామంది ఉన్నారు కాబట్టి మీరు కూడా తెలియజేయండి. ఆ విధంగా మనం ఒకరికొకరు మన ఐడియాస్ని షేర్ చేసుకుంటాం. అది ఆ విధంగా మనం చేసుకోవాలి. ఈ పొన్నగంటి కూర ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నాం, ఎందుకంటే రేపు దీని మీద ఒక రెసిపీ చేస్తున్నాం. అది తప్పకుండా అది కూడా వీలైతే చూపిస్తాను. చూడండి, ఒక్క చిన్న కుండీలో, ఎంత చిన్న కుండీ చూడండి, దీనిలో ఎంత వచ్చిందండి, చాలదండి మనకి.
ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. అంటే సేంద్రియ ఎరువులతో పండించిన ఆకుకూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఇకపోతే పొన్నగంటి కూర ప్రయోజనంలోకి వెళ్దామండి. ఇది 15 రకాల ప్రయోజనాలు ఉంటాయని ఈ ఆయుర్వేద నిపుణులు చెప్తారండి. దీనిలో విటమిన్లు, లవణాలు, పోషకాలు చాలా ఎక్కువగా ఉంటాయని వీరు చెప్తారు. దీనిలో అధిక శాతం కాల్షియం ఉంటుందండి. ప్రధానంగా కంటి చూపు ఇది మెరుగుపరుస్తుంది, అలాగే తగ్గకుండా చేస్తుందటండి. ఇది షుగర్ని నియంత్రణలో ఉంచుతుంది. బరువు తగ్గాలనుకుంటే దీన్ని వినియోగిస్తే బరువు కూడా తగ్గుతారటండి. బీపీని కంట్రోల్ చేస్తూ గుండెకి సంబంధించిన వ్యాధుల్ని ఇది నివారిస్తుందటండి. ఇది మనకి ఏడాది పొడుగునా లభిస్తుంది కాబట్టి మనం నిత్యం వాడుకోవచ్చండి. జీర్ణక్రియ మెరుగుపరచడానికి కూడా ఇది ఎంతో ఉపయోగపడుతుంది. మలబద్ధకం సమస్యను కూడా నివారిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఆయుర్వేద వైద్యులు దీన్ని అనేక రకాలుగా చెప్తారండి. అలాగే దీన్ని మనం పప్పులో వేసుకోవచ్చు, పులుసుగా చేసుకోవచ్చు, చిన్న వడియాలు వేసి వేసుకోవచ్చు, లేకపోతే ఫ్రైగా చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా దీనిలో మనకు ప్రయోజనం ఉంటాయి కాబట్టి ఏదో విధంగా మనం తీసుకోవాలండి దీన్ని. అపార్ట్మెంట్లో ఉన్న మహిళలు కూడా మర్చిపోకండి, అపార్ట్మెంట్లో ఉన్నవారు కూడా బాల్కనీలో ఈజీగా దీన్ని పెంచుకోవచ్చండి. ఇది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా. మీరు ప్రయత్నించి చూడండి, డెఫినెట్గా మీరు వేయగలరు. చిన్న కుండీ చాలు, చాలా ఈజీగా పెరిగే మొక్క. కొద్దిగా ఎండ తాలూకా ప్రభావం తగిలితే చాలండి, ఈజీగా లెగుస్తుంది. నేను హైదరాబాద్ వెళ్ళేటప్పుడు మా పాపగారింట్లో కూడా ఇది వేసి మేము రావటం జరిగింది. కాబట్టి ఈ అనుభవంతో డెఫినెట్గా మహిళలు ప్రయత్నించి చూడండి. దీంతో ప్రయోజనం అనేకం అండి. కాబట్టి తప్పకుండా పెంచుతానని ఆశిస్తున్నాను.
చూసారు కదా, ఒక చిన్న కుండీలో మరో కుండీలో తీసిన పొన్నగంటి కూర సరిపోతుందండి మనం, చాలు. దీన్నే మనం రెసిపీ చేసుకుంటాం, పులుసు చేసుకుంటాం, పప్పులో వేసుకుంటాం, ఎలా వేసుకున్నా సరే మనకు ఆహారంగా వెళ్ళాలి చాలు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్స్ కన్నా తెలియజేయండి. మీ మిత్రులకి ఈ వీడియో షేర్ చేయండి, 10 మందికి తెలుస్తుంది. Okay friends, bye.